డబ్బాలోని పైసలే తీసిండు ఓ అయ్యా, మరంగా చేతి మట్టి గాజుల గీయ కళ్ళ గుడికి దులిపే ఓ అవ్వ. బతుకమ్మ అంటేనే బంధాల వంతెన, ఆడబిడ్డల్ని చేర్చనే కిన్నోల చెంతన, అక్క చెల్లెల్ని ఓ చోట చేర్చే
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి బొట్టెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. అలా బిడ్డల గుంపు చూడు ఓ రాస గుమ్మడి, కాముడాట పాట పాడే ఓ రాస గుమ్మడి, పసి పాప పాదం చూడు ఓ రాస గుమ్మడి, పాట వింటూ ఆడబట్టే ఓ రాస గుమ్మడి, డప్పు మోత మోగుతుంటే ఓ రాస గుమ్మడి, జానపదం యాది తెచ్చే ఓ రాస గుమ్మడి, జారేడంత పోరగాడు ఓ రాస గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాస గుమ్మడి. మూడు కాళ్ళ ముసలోళ్ళు ఓ రాస గుమ్మడి, ముగ్గు నడిసి తోవదీసే ఓ రాస గుమ్మడి.
గొర్రు నాగలి గుంటుక పండుగ చూసి నవ్వుతున్నాయి. కొడవలి గడ్డ పాల కుంకుమ బొట్టు దిద్దుతున్నాయి. పశువులు తానం చేసి ముద్దుగా ముస్తాబయ్యి మురిసి పరవశించాయి గుమ్మాడి.
తంగెడు పూలో తడి తామెర పూలో ఎంగి పూలో ఏదో పొంగును చూడు, బంతి పూలో చామంతి పూలో గుమ్మడి పూలో గుండె నిండును చూడు.
మట్టి బిడ్డ బతుకమ్మను చూడో, గంగా ఒళ్ళో తేలియాడెను చూడో, భూదేవి పులకించి దీవెనలే ఇచ్చే నేడు.
కాపి నుండి చెరుకు బలుగుల దాకా సూడోయ్ సూడో బతుకమ్మల వారో, చిత్తడి నుండి చెరుకు మత్తడి దాకా.
సూడోయ్ సూడోయ్ బతుకమ్మల జోరో.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి ఉయ్యాల, నీకు
కొండలలోనే కొలువై ఉన్నావు, కొండలలోనే కోరిన కోర్కెలు. ఏడు కొండల ఓ వెంకటేశ్వర, ఏమని వర్ణింతురా నిన్ను ఎంతని వేడుదురా, నిన్ను ఎంతని వేడుదురా. ఆపద మొక్కులు తీర్చేవాడిగా, ఆపద భక్తుల ఎదలో నిలచిన దేవా, భక్తుల ఎదలో, భక్తుల ఎదలో నిలచిన దేవా, భక్తుల.
దేవి రూపము భక్తి మార్గము, దేవి జ్ఞానము శక్తి దేవి పూజనే ముక్తి మార్గము. దేవి కేవలము మాట సత్యము, నిత్య యౌవని రూపిణి దుర్గ, సౌందర్యానికి దుర్గ, బ్రహ్మాండములో దుర్గా.
ముందు కొలిచేము పొందేము లాభము ఏకదంతవయ్యా మంగళహారతి గురువయ్యా. శివ పార్వతి తనయుడవు, పార్వతి తనయుడు, హరిహరాదులెవ్వరు నిన్ను మరువరు. అసలు ఉన్న భక్తులను భవగలవయ్యా, మంగళహారతి గొడవయ్యా, మంగళహారతి గురవయ్యా. కుడుములు ఉండ్రాళ్ళతో వడిచెల విరి ముద్దులతో ప్రేమ మీర అర్పించుము శ్రీ గజానన. కుడుములు ఉండ్రాళ్ళతో వడిచెల పులి ముద్దలతో ప్రేమ మీర అర్పించుము శ్రీ గజానన. వరుడవయ్య వరవయ్య కలియుగ వరవయ్య మంగళహారతి గురువయ్యా. నాయక వినాయక ఏకమిరవయ్యా, నీ కొరకే జగమంతా వెదలులేవయ్యా, మంగళహారతి గురువయ్యా. నాయక వినాయక ఏకమిరవయ్యా, నీ కొరకే జగమంతా వెదలులేవయ్యా, మంగళహారతి గురువయ్యా, మంగళహారతి గురువయ్యా, మంగళహారతి గురువయ్యా.
హారతి గై
హారతి గై కొనుమా. మూషిక వాహన రూప మంగళమణి దీప, జయ మంగళమణి దీప, సుందర వదన దేవ సురుచిర గమన రావ, మంగళమిది స్వామి, జయ మంగళమిది స్వామి. ఓం జయ జయ గణనాథ, శ్రీ గజముఖ గణనాథ, పార్వతి నందన దేవ పరమ దయాకర రావ, హారతి గై కొను, హారతి గై కొనుమా. జయ జయ Janani.
Donate food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా పదిహేను వందల రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. ఇరవై ఐదు మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం.